నల్లజర్ల మండలం పాస్టర్ రెవరెండ్ కొండేపూడి గోపీనాథ్ మీడియాతో మాట్లాడుతూ, నల్లజర్ల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ముందా తుఫాన్ కారణంగా ప్రజలు బయటకు తిరగొద్దని, విపరీతమైన గాలులతో విపరీతమైన వర్షం కురుస్తుండడంతో చెట్లు విరిగే ప్రమాదం ఉందని, కరెంటు స్తంభాలు విరిగే ప్రమాదం ఉందని, కరెంటు వైర్లు కూడా తెగిపోయే పరిస్థితి ఉంది కనుక ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలలో ఉండాలని, అదేవిధంగా పశువులను కూడా సురక్షితమైన ప్రాంతాల్లో వాటిని ఉంచాలని, వాటికి కావలసిన మేత, నీరు, అన్ని సదుపాయాలు ఇవ్వాలని వారు తెలియజేశారు. చిన్నపిల్లలను అలాగే వృద్ధులను, పేషెంట్స్ను కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత కుటుంబాలదేనని వారి తల్లిదండ్రులను ఉద్దేశించి కూడా మాట్లాడారు. చెట్ల కింద ఎవరు ఉండొద్దని, పాడుబడిన ఇళ్లల వద్ద కూడా నివసించరాదని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అనవసరంగా రోడ్ల మీద తిరగడం మంచిది కాదని, అత్యవసరమైతేనే బయటకు రావాలని, ప్రతి ఒక్కరూ మీ మీ గృహాల వద్ద సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలని ప్రజలను ఉద్దేశించి పాస్టర్ రెవరెండ్ కొండేపూడి గోపీనాథ్ తెలియజేశారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ముందా తుఫాన్ నేపథ్యంలో అధికారులు తగు విధంగా చర్యలు తీసుకోవాలని, ముంపు ప్రాంతాల్లో కూడా ప్రజలకు ముందుగానే సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని, వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా త్వరితగతిన వారికి అందించాలని అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ గ్రామాల్లో పర్యటించాలని అధికారులకు కూడా విన్నవిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుండి సహాయక చర్యలన్నీ చేపట్టాలని, ప్రజలందరికీ తోడుగా నిలవాలని అధికారులను ఉద్దేశించి మాట్లాడారు.